ఇక్కడ విచిత్రం వింత ఏంటంటే Point without flag. So guys, మేము జస్ట్ వన్ డేలో అంటే హాఫ్ డే నుండే Andaman జైల్ కవర్ చేసినాం, సముద్రిక మ్యూజియం, flagpoint, ఇంకా నెక్స్ట్ వచ్చేసి లైట్ షో, ఇవన్నీ కవర్ చేసాము. సో ఒకవేళ మీరు కూడా మాలాగానే పోర్ట్ బ్లేర్లో జస్ట్ వన్ డే స్టేయింగ్కి పెట్టుకున్నారనుకోని ఇవన్నీ కవర్ చేసుకోవచ్చు. Hi guys, welcome back to our channel. So అక్కడ గార్డెన్ మ్యూజియం చూసిన తర్వాత ఇక్కడికి ఫ్లాగ్ పాయింట్కి వచ్చినాము. ఈ పేర్లు ఉన్నది కానీ ఇక్కడ Flag లేదు. సో చూడండి, ఇక్కడ ఆడ పైన మీకు కనిపిస్తుందా? సో అదన్నమాట మ్యాటర్. Flag లేని flagpoint ఇప్పుడు చూడబోతున్నాం మనం. రండి లోపల. ఇక్కడ ఎట్లా అంటే మనకు హైదరాబాద్లో mini tank bund, sorry tank bund ఉంటుంది కదా, ఆ రకంగా ఉన్నది అన్నట్టు, అంతకు మించి ఏం లేదు. సో కొంచెం చిన్న పార్కు లాగా కట్టిండ్రు, ఒక టెంపుల్ ఉంది. సో అక్కడ కనిపిస్తుంది కదా, సో అది టెంపుల్ చిన్నగా ఉన్నది అన్నట్టు. సో చూద్దాం ఇంకేమైనా ఉన్నదా లోపల పోయి. సరే, flagpoint పక్కన పెట్టు కదా, అది ఎందుకు ఎక్కినో ఎందుకు దిగినావు అంటారా? నాకు కూడా తెలియదు, ఎందుకో ఫ్రెండ్స్ ఎక్కాలనిపించింది ఎక్కాను.
Welcome to Flag Point without flag.
సరే, ఇక మ్యాటర్లోకి వస్తే అసలు flagpoint అంటే ఏంటిది, ఇది అసలు ఎందుకు కట్టిండ్రు అంటే, సో ఇక్కడనే మొత్తం India లో ఫస్ట్ ట్రై కలర్ Flag అంటే మన ఇండియన్ Flag ఎగిరింది, ఫస్ట్ హోస్ట్ చేసింది ఇక్కడనే. సో అంబేద్కర్ గారు December 30th రోజు Flag అయితే హోస్ట్ చేశారు. సో 1943లో చూసారు కదా, ఇక్కడ 1943 అని పెద్దగా ఇట్లా చెక్కి పెట్టారు. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నెక్స్ట్ వచ్చే క్లిప్లో చూడండి. సో అక్కడ దాని గురించి మొత్తం నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు ఏమేమి చేశారు అండ్ ఇంకెవరెవరు కలిసి Flag హాస్ట్ చేశారు అవన్నీ ఉన్నాయి. సో ఇక్కడ విచిత్రం ఏంటంటే అంత బాగానే ఉన్నది కానీ అసలు పేర్లనేమో flagpoint అని రాసిండ్రు కానీ Flag పే లేదు ఇక్కడ. సో మేబీ తీసేసిండ్రా మరి ఏంటో తెలియదు. అండ్ దీనికి ఆనుకునే మనకు ఒక బీచ్ కూడా ఉంటుంది గైస్, అది ఏం బీచ్ అన్నది తెలియదు. సో ఇలా అయితే ఉంటుంది, చాలా నీట్గా ఉంది. అంటే మనకు ట్యాంక్ బండ్ ఎలా ఉంటుందో అలా అనిపించింది, జస్ట్ సింపుల్గా ఉంది. సో ఇక్కడ కూడా మనం ఏ టైమింగ్ అన్నా వెళ్ళొచ్చు, మార్నింగ్ టు ఈవినింగ్ 6-7 వరకు ఉంటుంది. అంటే సన్ రైజ్ అయిపోయిన తర్వాత మొత్తం చీకటి అయిపోతుంది, సో అప్పుడైతే వెళ్ళలేము. సో అలా ఆ విధంగా flagpoint అవుతుంది గైస్. అండ్ ఇప్పుడు next
Hi guys, welcome back to our channel. So ఇప్పుడు నేను రూమ్ టూర్ చూపిస్తా. ఇక్కడ పోర్ట్ బ్లేయర్లో మేము తీసుకున్న రూము. సో ఎట్లుందో చూసేయండి మీరే. సో రూమ్ అయితే కొంచెం మెస్సీగా ఉన్నది, అడ్జస్ట్ చేసుకోండి. సో ఇది కెటిల్, మనం దీంట్లో చాయ్ ఏమన్నా చేసుకోవచ్చు అన్నట్టు. సో చాయ్ కావాలన్నా అలాగే మనకు ఇక్కడ టీ పౌడర్, టీ బ్యాగ్స్ ఉంటాయి కదా, అవి ఇచ్చిండ్రు. అండ్ ఇది వచ్చేసి పాల పౌడర్ అన్నట్టు. సో ఇది జస్ట్ ఇట్లా చింపి అల్లేసి ఈ చక్కెర పోసుకుంటే చాయ్ తయారవుతుంది. ఇది వేడి చేసుకోవడానికి. అండ్ ఒక ప్లేట్ అది. సో ఇందులో మనకు ఒక చిన్న మినీ ఫ్రిడ్జ్ ఉంటుంది అన్నట్టు, చూడండి ఇట్లా. సో ఈ డ్రాయర్లో ఒక చిన్న మినీ ఫ్రిడ్జ్, ఒక మినీ ఫ్రిడ్జ్ కూడా ఉన్న పక్కన బ్యాగ్స్ పెట్టుకోవడానికి. And next cupboards. Room అయితే చాలా బాగుంది. సో ఇవి కబోర్డ్స్, కాట్. సో మేము పండుకొని బొర్రినాం ఇల్లంతా. సో అంతా బెడ్షీట్ మడత పెట్టలే కాబట్టి ఇట్లుంది. సో కబోర్డ్స్, ఫ్యాన్స్, లైట్స్, ఒక 10 రకాల లైట్ ఉన్నాయి ఇలా. అండ్ అట్లాగే టీవీ యూనిట్, టీవీ ఇచ్చిండ్రు, ఏసీ, టీవీ, ఫ్రిడ్జ్. అండ్ ఇది మంచి హే గాయ్స్. సో అద్దం చూసిన ఎంత పొడుగున్నదో, నేను 2 సార్లు పట్టే అంత ఉన్నది ఇది. సో అంత పొడుగున్నది, అంత హైట్లో ఉంది. సో ఇంత పొడుగు ఉంది. అండ్ ఇప్పుడు బాత్రూమ్ చూపిస్తా, అది మస్తు ఏమంటారు లగ్జరీగా ఉన్నది అన్నట్టు. సో ఇట్లా ఉంది బాత్రూమ్, లోపలనే ఒక సింక్ కూడా ఉంటుంది. అయితే ఇక్కడ పైన ఉంది కదా, ఇది వచ్చేసి షవర్ అన్నట్టు కనిపిస్తుందా? సో అట్లా వాటర్ వస్తున్నాయి దాంట్లో నుండి, అది నొక్కితే ఇందులో వాటర్ వస్తాయి. నల్లలు కూడా ఇట్లా మనకు తిప్పుడు అవన్నీ లేవు, అటంటే హాట్ వాటర్, ఇటు ఇది ఇట్లా కిందికి అనేస్తే ఇది వస్తుంది అన్నట్టు. గైస్ చూసారు కదా, బాత్రూంలో కూడా ఇంత లగ్జరీగా ఎప్పుడైనా చూస్తున్నా నేనైతే. అంటే షవర్ పైన నుండి వచ్చేది ఎప్పుడు చూడలే, నార్మల్గా అట్లా ఒక దాంట్లో నుండి వస్తుంది కదా అట్లాంటివి చూసిన చాలాసార్లు, కానీ ఇట్లా పైన నుండి వచ్చేది ఎప్పుడు చూడలే. రూమ్ అయితే చాలా బాగుంది. సో ఇది అన్నట్టు మొత్తం ఓవర్ వ్యూ చాలా చాలా బాగుంది. కాకపోతే నీల్ ఐలాండ్స్లో ఏంటంటే మనకు బయట నేచర్ అదంతా బాగుంది. నాకు ఆ రూమ్ చాలా నచ్చింది. హ్యావలాక్లో అది ఎందుకు చూపించాలి అంటే అది చండాలంగా ఉంది రూము. అంటే చండాలం అంటే చండాలం కాదు, నార్మల్గా ఉంది, అంత బాగా అనిపించలేదు. సో అండ్ అలాగే నేను రికార్డ్ చేసి మర్చిపోయినా. సో ఈ 2 రూమ్లు అయితే తీసిన, చాలా బాగుంది. ఒకవేళ మీరు కూడా హ్యావలాక్ కాదు సారీ, పోర్ట్ బ్లేయర్కి వస్తే హోటల్ హారిజన్ అని టైప్ చేయండి గూగుల్లో, మీకు కనిపిస్తుంది. అండ్ వీళ్ళ సర్వీస్ కూడా చాలా బాగుంది. ఇది పెయిడ్ ప్రమోషన్ అసలే కాదు. సో నాకు నచ్చింది. సో మేబీ మీలో ఎవరికైనా హెల్ప్ఫుల్ అవుతుందేమో అనేసి చూపించాను. So that's it guys. Videos అన్నీ చూడండి, నచ్చితే లైక్ చేయండి అండ్ వేరే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. బాయ్ గైస్, ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.